చాలా కాలం తర్వాత, అంటే దాదాపు చాలా దశాబ్దాల తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సమావేశం జరిగింది రీసెంట్గా అహ్మదాబాద్లో. అంటే అహ్మదాబాద్లో తన వర్కింగ్ కమిటీ సమావేశాన్ని జరిపింది కాంగ్రెస్ పార్టీ. ఇదే అహ్మదాబాద్లో కొద్ది రోజుల తర్వాత మొత్తం ఏఐసిసికి సంబంధించినటువంటి మహాసభలు జరుగుతాయి. మూడు వేల మంది ప్రతినిధులు దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారు. దీనికి సన్నాహకంగా ఈ కార్యక్రమం జరిగింది. కేవలం ఈ కార్యక్రమానికి అంటే ఏఐసిసి సన్నాహక సమావేశమే కాదు, కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తును నిర్ధారించేందుకు, కాంగ్రెస్ పార్టీని జిల్లా స్థాయి నుంచి నిర్మాణం చేసేందుకు ఈ సమావేశం అని చెప్పి సమావేశంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పారు, సమావేశానికి ముందు చెప్పారు. అయితే వేదిక మీద చూస్తే అవే పాత మొక్కలు కనబడుతున్నాయి. కనీసం అహ్మదాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిని కూడా నామమాత్రంగా అయినా సరే వేదిక మీద వెళ్ళి కూర్చోపెట్టలే. అంటే పాత ముఖాలు స్టేజ్ ముందు, స్టేజ్ మీద ఎక్కడ చూసినా పాత ముఖాలే, మార్పు అనేది ఏమీ లేదు. మొత్తం జిల్లా స్థాయి నుంచి పార్టీని మారుస్తాం అనేటువంటి కబుర్లు మాత్రం నినాదం మాత్రం చెప్తున్నారు. సో దీంతో ఈ సిడబ్ల్యూసి సమావేశాలు జరిగినప్పుడు నెల నెలన్నర ముందు రాహుల్ గాంధీ గుజరాత్ లో పర్యటిస్తూ గుజరాత్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బీజేపీ కోసం పనిచేసే వాళ్ళు చాలా మంది, వాళ్ళని తొలగించి తీరతాం, మొత్తం పార్టీని ప్రక్షాళన చేస్తామని ప్రకటన కూడా చేశారు ఆయన. అప్పట్లో రాహుల్ గాంధీ ఏం చేసినా మెచ్చుకునేటువంటి ఒక వర్గం మీడియా అయితే ఈ స్టేట్మెంట్ కి ఎంత పులకరించిపోయిందంటే ప్రక్షాళన ప్రారంభం అయిపోయిందని వాళ్ళు వ్యాఖ్యానించడం మొదలు పెట్టారు. ఏఐసిసి సిడబ్ల్యూసి సమావేశం ఏదైతే జరిగిందో ఇందులో ఆ ఒక్కరిని కూడా పార్టీ నుంచి పక్కన పెట్టిన పరిస్థితి లేదు. నలభై యాభై మందిని పక్కన పెడితే కనీసం ఒక్కరిని కూడా పక్కన పెట్టలేదు. అంటే ఎవరినైతే బీజేపీ ఏజెంట్లను రాహుల్ గాంధీ అంటున్నారో, సంబోధించారో వాళ్ళు సిడబ్ల్యూసి సమావేశం ఏర్పాట్లో నిమగ్నం అయిపోయి ఉన్నారు. కొంతమంది అక్కడ మీటింగ్ లో కూడా కూర్చున్నటువంటి పరిస్థితి. కాబట్టి పార్టీ ప్రక్షాళన అని చెప్పి విన్న దగ్గర నుంచి రకరకాల మాటలు ఇవేవో వినిపిస్తూ ఉన్నాయి, కానీ ఎక్కడ ఏమి జరగల. అంటే సబ్బుతో డిటర్జెంట్తో క్లీన్ అయిపోద్ది కాంగ్రెస్ పార్టీ అన్నటువంటి పరిస్థితి మాత్రం అలా లేదు. అయితే ఈ సమావేశం ఎట్లా జరిగింది అనేది చాలా ఆసక్తికరం. ఇందులో అసలు ఏకంగా ప్రియాంక గాంధీ లేకపోవడం అనేది ఇంకొక బిగ్ టాపిక్ గా మారింది. అంటే ఆమెకు సిడబ్ల్యూసి సమావేశం ఉండబోతోందని ఫార్మల్ గాను తెలుసు, ఇన్ఫార్మల్ గాను తెలుసు, మీకు ప్రపంచం అంతా తెలుసు. సో ఒకే ఇంట్లో జరుగుతాయని చెప్తారు కాంగ్రెస్ సంబంధించిన నిర్ణయాలు. ఆ ఇంట్లోనే ప్రియాంక గాంధీ ఉంటారు, ఆమె తల్లి ఉన్నారు, సోదరుడు ఉన్నాడు. కాబట్టి ఆమెకి ఈ సమావేశం ఉందని తెలియకుండా ఉంటుందని మాత్రం మనం అనుకోని పరిస్థితి. కానీ కరెక్ట్గా సమావేశ సమయంలోనే ఆమె అమెరికాకి వెళ్ళారు. ఆమెకి పార్టీలో సరైనటువంటి స్థానం లభించలేదన్నటువంటి దుగ్ధ ఉంది కాబట్టి ఆమె రాలేదని చాలా వర్గాలు అంటున్నటువంటి మాట. కాంగ్రెస్ పార్టీలో వర్గాలు ఉండడానికి ఆస్కారం ఉండదు. ఒకవేళ ఉన్నట్లయితే నెంబర్ వన్ ఫ్యామిలీ ఏదైతే ఉందో, first family of the Congress, వాళ్ళలోనే మూడు వర్గాలు ఉన్నాయన్నమాట వచ్చేస్తుంది. సీనియర్ పాత పాత తరం కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా సోనియా గాంధీతో ఉన్నారు, కొత్త తరం కాంగ్రెస్ నాయకులందరూ కూడా రాహుల్ గాంధీతో ఉన్నారు. ప్రియాంక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరినో పట్టించుకోవడం లేదనేటువంటి కథనాలు, రకరకాల మాటలు వినిపిస్తున్న నేపథ్యంలో ఆమె గైర్హాజరు కావడం, ఆమె రాకపోవడం అనేది కీలకమైనటువంటి విషయం. దీనికి కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఎటువంటి స్పందన లేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంటే ప్రియాంక గాంధీ రాలేదు, కాంగ్రెస్ ప్రియాంక గాంధీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఒక ముప్పై ఐదు మంది కూడా రాలేదు ఈ సమావేశానికి. అంటే నూట డెబ్బై ఐదు మంది హాజరు కావాల్సినటువంటి సమావేశానికి దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై మంది హాజరు హాజరు కాలేదు. వాళ్ళందరూ కూడా ప్రియాంక గాంధీ వర్గం, ప్రియాంక గాంధీ కూడా హాజరు కాలేదు. దీని అర్థం ఏంటంటే దీనిని ఈ సమావేశాన్ని ఒక ముప్పై ఐదు మంది సభ్యులు సీరియస్ గానే తీసుకోలేదు.
రెండోది, వేదిక మీద పాత ముఖాలు చాలా శుభ్రంగా ఉన్నాయి. దానికి తోడు పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున్ ఖర్గేకి సోఫా వేరేది మామూలు కుర్చీలో కూర్చోపెట్టారు అనే ఒక అపవాదు కూడా వినిపిస్తుంది. ఆయన వయసు ఉన్న దృష్టిలో పెట్టుకుని ఉండాల్సింది అనేటువంటి మాట కూడా వినిపిస్తుంది.